ఏం కాదు, బొక్కలో బైబిల్ అది ఒక వ్యభిచార పుస్తకం, పబ్లిక్ లో చెప్తున్నా.
ఆ, ఉమ్, ఆ. బై బైబిల్ని కాల్ చేస్తానన్న వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బైబిల్ని ఆ, కాదు సార్.
ఆ అంత జోకులే ఇక్కడ నా బొక్క చేతగాని చవట్లో పది మంది పుట్టిన సన్సం, అర్థమైందా?
ఆ, ఆ,
నీతున్నాడు ఎవడైనా క్రైస్తవంలోకి వెళ్తాడా?
ఆ,
సిగ్గులేనోడు వెళ్తాడు. ఆడెవడో ఉన్నాడు, ఏం పేరుది? ఓ చేరి ఆరోగ్యమూర్తి. ఆ పేరు లేకపోతే బతుకులేదు ఆడికి.
ఉమ్.
సాంబశివరావు పేరు లేకపోతే బతుకులేదు. ఎవరికైతే నీతి ఉండదో అలాంటి నీచుల కోసం క్రైస్తవం గాని ధైర్యంగా ఈ దేశానికి బొకడా బైబిల్కి నాకు నా కుటుంబానికి సంబంధం లేదు. నా పూర్వీకులు హిందువులు, నేను చెప్పగలను. ఎవరన్నా క్రైస్తవం చెప్పను, ఆడి పూర్వీకులు ఆడి పూర్వీకులు హిందువులు కాదని చెప్పను ఎవరన్నా? నీతి లేని వాళ్ళకది.
కాదు సార్, మీరు ఒక్కరే ఉన్నారంటే హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం చాలా మంది ఉన్నారు.
ఎవరి స్థాయి వాళ్ళదే.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు అక్కడవే జర్నలిస్టు ఏంటి, బొచ్చుళ్ళు నువ్వు ఒకటివి, అలా నేను ఒకడిని. నువ్వు కాపాడు, నువ్వు మాట్లాడు, నువ్వు పోట్లాడు. కనకదుర్గమ్మని దెయ్యం అంటాడు వాడు పాస్టర్ గాడు. వాడు ఎవడ పుట్టాడు? ఇక్కడ వాళ్ళకైనా?
ఉమ్.
ఏ ఫోన్ కట్ చేయి. అదే ఇక్కడ వాళ్ళకైనా పుట్టింది, ఆ దెయ్యం పుట్టిందంట. టాచ్ గడ్డ పగిలిపోను అంటాడు ఇంకో ఎర్రగడ్డగాడు. ఆ నాకు కనప.